આઉન્ડર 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 జగన్మోహన్ రెడ్డి ఒక సైగ చేస్తేనే తెలుగుదేశం పార్టీని నామ రూపాలు లేకుండా చేస్తాను అన్నాడు ప్రగల్భాలు పలికినటువంటి కొడాలి గతంలో గుడివాళ్ళ క్యాసినో పెడితే తెలుగుదేశం పార్టీ నాయకులు నిజ నిర్ధారణకు వస్తే మీరు నా కూడా ఇంటికి కూడా పేకలేరు అని చిట్కి నేను చూపించి మరి మాట్లాడినటువంటి కొడాలి నాని ఈరోజు ఏ దద్దమలా లోకములు లాక్కున్నాయా సిగ్గుండాలి నీ బతుకి ఇప్పటికైనా అర్థం చేసుకో అధికారం లేకపోతే పోలీసులు లేకపోతే నీ ఒక్కొక్క బతుకు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కొలాలని ఇప్పుడు ఏం మాట్లాడలే అధికారంలోకి వచ్చాక అధికారం బలుపుతో అధికార మతంతో మాట్లాడినాయి కూడా ప్రభుత్వం ఉన్నాం రెండు వేల ఇరవై ఒకటిలో కొలాలని సవాల్ ఇచ్చినాడు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చి చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయితే రాజకీయ సన్యాసం తీసుకుంటా అన్నాడు ఈరోజు అడుగుతా ఉన్నాం కొలాలని రాజకీయ సన్యాసం తీసుకోవడానికి రెడీగా ఉన్నాం ఇంకా దాక్కున్నాడు పెరిగిపోంత దాక్కున్నట్టు గుడివాడు ప్రజలు భారీ మెజారిటీతో భారీ మెజారిటీతో తెలుగుదేశం పార్టీ కల్పించారంటే అది నీ మీద ప్రజలకు ఉన్నటువంటి ఒక చేత్కారాన్ని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం ఈ రోజు కొలాల ట్రైలర్ మాత్రమే సినిమా ముందని రాజా లోకేష్ గారు ఆధ్వర్యంలో మళ్ళీ అంకుశ సినిమా తీపోతా ఉన్నారు నిన్నే రామరెడ్డి గారు పెడతారని కూడా ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం కొడాలని జనాల్లో కనిపిస్తే ఇక అదే ఆఖరి రోజు కూడా అవుతుందని ప్రజలు భావిస్తా ఉన్నారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా రమ్మని చావు గ రామీరా బొచ్చి పిలుతారా రండి నాకు చంద్రబాబు స్థాయి కదా మా స్థాయి సరిపోతుంది raamadi mi ra kora lóone.